వీళ్ళందరూ మెంటలీ డిజేబిలిటీ.
ఓకే.
ఎవరు అడిగే నిన్ను ప్రాణం ఎందుకిచ్చావు జీవితం?
మేము ఒక ముగ్గురు అన్నదమ్ములు.
ఆహా, ఇప్పుడు మీరు అన్న- మీ అందరు బ్రదర్సా?
ఆ, వాళ్ళు కాక మేము బ్రదర్స్, ముగ్గురు బ్రదర్స్.
ఓకే ఓకే.
సిక్స్ థౌజండ్ పేరెంట్స్ ఉన్నారు అందరు.
మరి ఈ పిల్లల ఈ పిల్లలందరికీ పేరెంట్స్ ఉన్నారండి?
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా. మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిసే ఆతని కంటే చుట్టాలెవరు నాకే లేరని.
Hello guys, welcome to my YouTube channel Prank Maya official. Guys, ఈ రోజు ఇంత happy గా ఉండడానికి కారణం ఏంటంటే మీరు నన్ను ఇన్స్టాలో ఫాలో అయినట్టయితే మీకు తెలిసి ఉంటది. వారం రోజుల కిందటి నుంచి నేను అలా స్టోరీలు పెడుతూనే ఉంటున్నాను, donation వీడియో చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి. అది ఈ రోజు అయితే కంప్లీట్ చేసుకున్నాం. బయట క్లైమేట్ అనుకూలించక మళ్ళీ ఇంట్లో వచ్చి వీడియో చేయాల్సి వస్తుంది. వీడియో చాలా అంటే చాలా మంచిగా వచ్చింది గైస్, చాలా happy. మీరు చాలా happy గా ఫీల్ అవుతారు లాస్ట్ లో చూసేయండి. అలాగే మీరు నన్ను ఒకటి రెండు వీడియోలు చూసి జడ్జ్ చేసేస్తున్నారు, హెల్పింగ్ వీడియో చేసేయగలే దేవుడితో పోల్ చేస్తున్నారు, లేదంటే నార్మల్ తిడుతున్నారు కామెంట్లో. ప్లీజ్ అలా చేయకండి. వీడియో అయితే చివరికి చూసి ఎంజాయ్ చేయండి గైస్. చాలు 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 చాలు, ఆపండి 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 ఆపండి, చాలు చాలు చాలు. మీ పేరు?
సూర్యనారాయణ.
సూర్యనారాయణ. దీనికైతే మన ఎన్ అయితే ఇన్ఛార్జ్ అనమాట. మొత్తం ఎన్న చూసుకుంటారు అని వస్తారండి. అండి మీ పేరు?
అప్పలనాయుడు.
అప్పలేదు. మీరు ఇక్కడ దీనికి ప్రిన్సిపాల్, మీరు ఇన్ఛార్జ్.
నేను ప్రిన్సిపల్.
ఇన్ఛార్జ్.
మీ అందరూ ఇక్కడ చూసుకుంటారు. మొత్తం ఎంత అండి స్ట్రెంత్ ఇక్కడ మొత్తం పిల్లలు?
మొత్తం సిక్స్టీ మెంబర్స్.
సిక్స్టీ మెంబర్స్ ఉంటారు. ఓకే. మొత్తం అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి, ఎంత పిల్లలు ఎలా ఉంటారు ఏంటి ఒకసారి?
వీళ్ళందరూ మెంటలీ డిజేబిలిటీ.
ఓకే.
ఎవరు అడిగే నిన్ను ప్రాణం ఎందుకిచ్చావు జీవి?
కాకపోతే స్కూల్ ఉంటుంది, హాస్టల్ ఉంటుంది. వీళ్ళందరూ హాస్టల్ పిల్లలు.
వీళ్ళకి అన్ని ఇంక ఇందులోనే ఉంటారు మొత్తం స్కూల్ ఇంకా హాస్టల్ అన్ని ఇంక ఇందులోనే.
మొత్తం ఇక్కడ ఉండిపోయిన వాళ్ళు అందరూ కూడా. ఇక్కడ ఉండిపోయిన వాళ్ళే.
ఓకే ఓకే. ఒక్కొక్కరు ఒక ఊరు నుంచి.
వేరు వేరు ఈ మూడు జిల్లాల నుంచి.
ఓకే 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 ఓకే.
మూడు జిల్లాల నుంచి ఉన్నారు పిల్లలు.
ఇంకా ఈ పిల్లలు ఎలా ఉంటారు ఏంటి?
వీళ్ళందరూ సివిఆర్ పిల్లలు, మెంటలీ డిజేబిలిటీ.
ఓకే ఓకే.
మనిషి ఒక టైప్ అనమాట వీళ్ళు.
ఆహా.
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు.
మరి వీళ్ళందరికీ ఇంకెవరైనా చేసేటోళ్ళు ఉన్నారా?
ఐఎంలు ఉన్నారు, నైట్ వాచ్మెన్ ఉన్నాడు, డే వాచ్మెన్ ఉంటారు.
ఓకే ఓకే
మా పిల్లలకి స్నానం చేసుకుని చేసుకుంటారు. లేని వాళ్ళకి మనం చేయించి దగ్గరుండి చేయించుకొని బట్టలు వేసి రెడీ చేయించి స్కూల్కి అప్ చెప్తారు అనమాట. టిఫిన్ చేసిన తర్వాత ఉదయం నైన్ టు
ఓకే ఓకే ఓకే. ఇంకా మనకి పిల్లలకి food అది ఇంక అన్ని ఇంక ఇందులోనే ఇంకా
ఇందులో అన్ని ఇందులోనే ఇంకా weekly two times three times sponsors ఉంటారు.
ఓకే
రిమైనింగ్ మనం చేసుకోవడం వండుకోవడం సొంతంగా.
ఓకే.
సంవత్సరానికి ఒకసారి గ్రాంట్ వస్తుంది, ఫార్టీ పర్సెంట్ ఎయిడ్.
ఆహా.
రిమైనింగ్ మనం డొనేషన్ చేసుకోవడం.
ఓకే. మనకి అలా ఇక్కడ డోనర్స్ వస్తూనే ఉంటారన్న?
ఒక weekly one one two three మంది అలా వస్తుంటారు.
ఓకే ఓకే.
పర్వాలేదు.
మరి పిల్లలు ఇంక ఇలాగ యాడ్డాలు చేయడాలు అలాంటివి ఏమైనా ఉంటాయా?
ఎడతారు, కొట్టుకుంటారు.
ఆ,
పేరెంట్స్ మంత్లీ వన్స్ వస్తుంటారు అన్నమాట.
Okay okay.
First ఫస్ట్కి పెన్షన్ ఉంటుంది.
రిమైనింగ్ వాళ్ళకి సిక్స్ సిక్స్ థౌజండ్ పేరెంట్స్ ఉన్నారు అందరు.
మరి ఈ పిల్లల ఈ పిల్లలందరికీ పేరెంట్స్ ఉన్నారండి?
కంటే బడి చదువా అనుకుంటే అతి సులువా.
కొంతమందికి లేరు.
ఓకే ఓకే
కొంతమందికి లేరు, వాళ్ళ రిలేటివ్ చూసుకుంటారు వాళ్ళకి, బంధువులు ఉంటారు కదా అలాగా.
ఓకే ఇక ప్రతి అందరికి ఇంకా ఆయాలు ఉంటారు వీళ్ళకి చూసుకోవడానికి చేసుకోవడానికి.
ఆరుగురు ఆయాలు, ఎనిమిది మంది స్టాఫ్ ఉంటారు.
ఓకే Okay
Night watchman, day watchman వాళ్ళకిద్దరు, మేము ఒక ముగ్గురు అన్నదమ్ములు.
okay. ఆహా, ఇప్పుడు మీరు మీ అందరు బ్రదర్సా?
వాళ్ళు కాక మేము బ్రదర్స్, ముగ్గురు బ్రదర్స్.
Okay okay.
అన్న తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శము. లోకం నా లోకం ఇక మీరేనురా.
ఇప్పుడు వచ్చారు ఒక ఆయన, ఆయన పెద్ద ఆయన హెడ్.
హెడ్ అన్నమాట, కౌంటర్ కౌంటర్ ముగ్గురు చూసుకుంటారు.
ఓకే, మేము ఇంకా మేము ముగ్గురు చూసుకుంటారు. ఓకే ఓకే. ఇంక ఈ పిల్లలకి ఇప్పుడు మనకి కావాల్సిన నీడ్ ఏమైనా ఉందా మనకంటే? పిల్లలకి కావాలి పలాని ఉండాలి ఇంకా?
ఉంటాయి. నీడ్ అనేది ప్రతిదీ అవసరం, ఎలా అనేసి అన్ని చెప్పలేము.
అవునవును. అవును.
మీరు పలానా
అంటే ఆహా అలాని కాదు, నేను అనేది ఏంటంటే ఇంకా మీ పిల్లలకి ఇది కొంచెం కొంచెం బెటర్ ఉంటది.
బట్టలు ఎక్కువ, నేను అనేది అదే అంటున్నాను.
బట్టలు
మీరు మాకు
బట్టలు, సబ్బులు, పేస్ట్లు,
ఓకే
స్లేట్స్ ఉంటాయి, బుక్స్ ఉంటాయి, అలాగే రిమైనింగ్ food ఐటమ్స్ కానీ,
ఈ ప్లేట్స్ కానీ
ఓకే.
అంటే food ఐటమ్ నీడ్స్ ఏంటంటే రైస్ కానీ ఏమైనా మీరు అరేంజ్ చేస్తుంటారు.
ఈ రైస్
అది డైలీ పెడుతుంటామా, ఎవరు రోజు ఎవరు మనకి
మన పిల్లలకి అంటే ఇక్కడ మూడు పూట్ల donation దొరుకుతుందా food?
food Food donors ఉండరు, మనం ఓన్లీ వన్ టైం ఉంటుంది, రిమైనింగ్ మనం చేసుకోవాలి.
ఓన్లీ డేకి వన్ టైం పక్క, డేకి వన్ టైం పక్క ఉంటుంది.
అదే ఉండదు
ఒక్కొక్కసారి అది కూడా ఉండకపోవచ్చు.
ఓకే ఓకే. ఆ టైంకి మాత్రం మనకి ముందే తెలిసిపోతుంది.
ఒకసారి. అందుకే మీరు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే రైస్ బ్యాగ్స్ కానీ, oil కానీ, ఒక పప్పు కానీ, అలాగా మీకు ఎంతో కొంత మీకు తోచిందంతా ఒక్కొక్కటి అలాగా స్పాన్సర్ చేయిస్తే సరిపోతుంది మాకు.
Okay ఓకే okay okay okay.
అలాగా Remaining ఒక్కొక్కరు డ్రెస్సులు అడుగుతాము, ఒక్కొక్కరు ఇలాగా చిప్పులు అన్నారు కదా అవి అడుగుతాము, ఒక్కొక్కరికి బట్టలు అడుగుతాము, బుక్స్ అడుగుతాము, స్లేట్స్ అడుగుతాము, అలా కాస్మెటిక్స్ అడుగుతాము కొంతమందిని.
అవునవును. ఓకే. ఓకే
ఒక్కొక్కటి ఒక్కొక్క నీడ్ అడుగుతుంటాం, ఒక్కొక్క ఫ్యాన్లు అడుగుతాం కొంతమందిని, అలాగా కొంతమంది లైట్స్ అడుగుతాము.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు నేను వచ్చేసాను. ఇప్పుడు మన అనకాపల్లిలో నేను సోషల్ మీడియాలో కొంచెం వర్కింగ్ చేస్తున్నాను.
అవునవును,
ఇప్పుడు నా వల్ల అయిన వరకు నేను చేస్తున్నాను.
మంచిదే చేశారులేండి.
మీకు ఎప్పుడైనా ఇప్పుడు మా నా నెంబర్ ఎలాగో మీ దగ్గర ఉంది, ఎప్పుడైనా మీకు ఏదైనా నీడ్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, పక్కా తప్పకుండా చేస్తాను, తప్పకుండా చేస్తాను.
ముందు ఉంటే ముందు ఉంటే చెప్తాను. చాలా thank you అండి. మీకు కంపల్సరీగా ఓకే, ముందు ఉంటే చెప్తాను.
నా వల్ల అయినంత మీకు తప్పకుండా చేస్తాను. అలాగే. ఇంకా మనకి ఇక్కడ దగ్గరలో ఆర్గనైజేషన్ ఏమైనా ఉన్నాయండి? మీది ఇంకా మనది ఒకటే.
ఇక్కడ మన దగ్గర విజయనగరం, వైజాగ్ అంతే, లోకల్ మాత్రం ఇది ఒకటే కొత్త వలస.
ఓకే ఓకే. ఏంటి కొత్త వాళ్ళకి ఇది ఒకటే.
ఈ కొత్త వాళ్ళలో మరి ఒకటే.
ఓకే.
హాయ్ చెప్పండి అన్నయ్య.
ఎంత గొప్పైనా ఆ మేలేం బంగారం నిప్పులోన పడితే గాని.
అరే వెళ్ళరండి రా. వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్స్ అనమాట. మనకి ఇలా ఏదైనా ఏదైనా నీడ్ కావాలన్నప్పుడు మన వెనకాల అలా వస్తూ ఉంటారు అనమాట ఫ్రెండ్స్ అంతా.
ఓకే, మంచిదేనండి. అంటే ఒకరితో ఎలాగ సాధ్యం కాదు,
మనసే ఇచ్చి చెయ్యి అందించి తోడై నీడై మిత్రుడు కలిసే అతని కంటే చుట్టాలెవరు నాకే లేరని.
మంచి మనిషి కలిస్తేనే ఏదైనా వీలవుతుంది ఏదైనా.
అంతే అంతే.
అది ఇప్పుడు మీకు మొన్న నాకు నేనంటే మొన్న రీసెంట్ ఎప్పుడు వచ్చానండి, రెండు నెలల క్రిందట, నెల క్రిందట two months అయిపోతుందా?
Two months two months
అయితే నేను నెల క్రిందట వచ్చానమాట. వస్తే మనకి ఇలా చూసి ఈ పిల్లలందరినీ ఆ రోజు మన కొంచెం ఇదంతా చెప్పులు లేకుండా అనిపించింది కొంచెం అదలా, అందుకని చెప్పేసి మనం ఇలా
అదే అదే మంచిదే.
ముగ్గురికి ఎవరికో ఎక్కడికో ముగ్గురికి ఉన్నాయంటే ఎవరికి
తీసుకు ఆ అదే అదే ఆ రోజు అదే చూశాను.
ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే వెంటనే వెంటనే రిపేర్ చేసిస్తుంటారు, ఖరాబ్ చేస్తారు అంతే.
ఆ అవునవును, అది చూసాను ఆ రోజు. సరే అని చెప్పేసి మనం వల్ల అయినంత మనం హెల్ప్ చేద్దాం అని చెప్పేసి వచ్చాను. ఇదే కాదు, మీకు ఎప్పుడైనా మీకు ఏమైనా హెల్ప్ కావాలనుకుంటే నా పేజ్ నా పేజ్ కైనా లేదంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఒకసారి మీరు నన్ను కాంటాక్ట్ అయితే నేను తప్పకుండా ఏదో ఒకటి నా నా ద్వారా అయింది నేను చేస్తాను.
కంపల్సరీ సార్, కంపల్సరీ. ఎలాంటి సహాయం అంటే చాలా మంచిదే, మంచి కార్యక్రమం ఎలాగైతే, ఎందుకంటే ఎవరు రేరు అనమాట రావడం మన ఊర్లో.
ఓకే
ఈ ఈ మనస్తాపం అందరికీ
ఆ టూరిస్టులు కూడా కొద్దిగా దూరం.
పది నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా.
ఓకేనండి.
ఏ చిన్న నీడైనా మాకు అవసరం సార్ మా స్కూల్ తరఫు మాత్రం.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే అంత ఫ్రీ ఎడ్యుకేషన్ పిల్లలకి
ఇప్పుడు ఈ పిల్లలతో మాట్లాడడానికి అవుతుంది అన్న, మనం ఇప్పుడు ఏమైనా మాట్లాడగలరా వీళ్ళు ఎవరైనా?
మాట్లాడు అంటే కొంచెం కొంచెం చెప్తారు. గణేష్ వెళ్ళారా?
వెళ్ళరా వెళ్ళరా.
జస్ట్ రెండు రెండు మాటలే అయితే చెప్పు, నీకు ఏమైనా చెప్పు, ఇంటి పేరు చెప్పు.
ఎక్కడ మీది ఎక్కడ
మరి ఆ విద్యను పక్కన నెల్లిమర్ల చదువుకోవడానికి.
మరి? ఇక్కడ ఎందుకు వచ్చావు? చదువుకోవడానికి వచ్చావు. వెళ్ళిపోతున్నావు ఇంటికి నైట్ పూట, మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతావా?
ఆహా, నెల నెలక నెల నెలక
ఇక్కడ నెల నెలలకి వెళ్తావా? బాగుంది ఇక్కడ అంతా నీకు సదుపాయం అంతా బాగుందా?
బాగా బాగా
food బాగుందా? అన్నీ ఉన్నాయి నీకు? చెప్పులు లేవే మరి
చెప్పులు ఇంటికాడ ఉన్నాయి.
ఇంటి దగ్గర ఉన్నా మరి ఎక్కడ కాదు ఉండాలా చెప్పులు అనేది? టీ షర్ట్ మాసిపోయింది నీకు. ఇప్పుడు ఏంటి కావాలి? చెప్పులు కావాలా?
ఆ, కావాలి.
టీ షర్ట్ కావాలా? టీ షర్ట్ షార్ట్లే కావాలా?
ఆ,
సరే అయితే ఇస్తాను, ఓకేనా?
ఓకే అండి, thank you.
Thank you thank you.
Okay.
చెప్పు ఏమంటే చెప్పు.
ఒరే అంతా నువ్వే చేస్తున్నావురా?
అది కాదు, చీలు కట్టి చీలు కట్టి అన్ని ఏంటంటే చెప్పాలి.
ఒరే నువ్వు నాకన్నా ఇటు ఉన్నావురా. నీ పేరు?
మోహన్.
నా పేరు
మోహన్. మోహన్.
తెలిసేది నీకు? నీకేంటి కావాలి? నీకు బా స్కూల్కి వెళ్తున్నావా? ఏ క్లాసు?
సెకండ్.
సెకండ్ క్లాసా? ఓ రా అంత ఉన్నావు.
టెన్త్ అయిన సెకండ్ క్లాస్
టెన్త్ అయిపోయిందా సెకండ్ క్లాస్? మరి తిన్నావా ఏమైనా? చెప్పులు లేవు
వేటండి.
బయట ఉన్నాయా? ఉన్నాయా చెప్పులు ఉన్నాయా? ఇప్పుడు ఏం వద్దా నీకు?
మధ్యలో ఏం చెప్పరా
మధ్యాహ్నం ఏం తిన్నావు? మధ్యాహ్నం ఏం తిన్నావు?
సాంబార్ అన్నం.
సాంబార్ అన్నం తిన్నావు. నువ్వు టీవీ చూస్తున్నావా? ఎక్కడ టీవీ ఎక్కడ ఉంది? టీవీ ఉంది అక్కడ?
చికెన్ తిన్నావా? బిర్యానీ తిన్నావా?
చెప్పు అన్నీ.
చికెన్ బిర్యానీ.
ఎక్కడికి రా?
హాస్టల్.
హాస్టల్ ఎడతారా? ఎవరు ఎడతారు?
ఆయాలి.
ఆయాలు ఎడతారా? వాళ్ళు ఎవరు?
సార్.
సార్లా తెలిసేటి? ఓకే ఓకే, వెళ్ళి కూర్చోలే.
నా సార్. నా సార్.
ఏ సారు? నా సారా?
ఇది సైడ్ లైన్
ఆహా ఓకే. ఆ సార్గా? ఆహా ఓకే ఓకే. ఆహా
శంకర్ కమ్ కమ్.
ఒరే ఆగండి రా. ఏం పేరు నీకు?
నా పేరు శంకర్రావు.
ఆ?
శంకర్రావు.
శంకర్రావా? ఆహా. ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
ఇక నేను ఇప్పుడు నెల అవుతుంది.
నెల అవుతుందా? నెల అంతే?
ఉమ్.
నెల
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు అయిపోయిందా?
ఉమ్.
బాగుంది నీకు ఇక్కడ అంతనా?
బాగుంది.
టైం తింటావా?
ఆ, టైం తింటాను.
మూడు పూటలు వెళ్తున్నారా?
ఆ, ఎడుతున్నారు సార్లు.
సార్లు వెళ్తారా? మరి చెప్పులు అవి లేవు నీకు?
చెప్పులు లేవు.
లేవా?
లేవు, కావాలి.
కావాలా? కావాలా? చెప్పులు కావాలా? సరే నేను ఇస్తానులే, ఓకేనా?
Thank you.
Okay okay, వెళ్ళకొచ్చు. తమ్ముడు వస్తాడు ఎలా? తమ్ముడు వస్తాడు ఎలా? ఏం పేరు నీ పేరు? బుర్ర కాదు. ఆ? ఏంట మీ ఇద్దరు ఫ్రెండ్సా? ఇది ఎవరు తెలుసు నీకు? ఎవరు రాస్తాడు మనోడు?
మాట్లాడలేదు.
ఆహా, తమ్ముడు వెళ్ళరా. నాగ చైతన్య, నీ పేరు నాగ చైతన్య? సూపర్ రా నువ్వు, బారాసువే. లాంగ్ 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 బారాసురా తమ్ముడు. నీకు రాయడం వచ్చా? బాగా చదువుతావు నువ్వు? చదువుతావా? మాట్లా మాట్లాడవా నువ్వు? చెప్పులు కావాలా నీకు? కావాలా? బట్టలు బట్టలు కావాలా? కావాలా? సరే ఇస్తాను.
ఏ నోము నోచిందో ఏ పూజ చేసిందో పరమేశ నీ వరము పొంది.
నీ పేరు ఏం పేరురా? పడుకుంటావా? పడుకుంటావా? నేనెవరు? నేనెవరు? నువ్వు రాయడమే. ఇటు రాశాడుగా? ఆహా, ఓకే ఓకేలే ఓకేలే. సరే రా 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 రా.
చెప్పు, అన్ని పేరు పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
నీ మాట్లాడుతుడా? మాట్లాడ్డా? సరే వెళ్ళి కూర్చోలే, కూర్చో కూర్చో.
అలా కొట్టి కొట్టి
Hi
అక్కడ చూడు, అక్కడ చూడు. హాయ్ చెప్పు, వాళ్ళు చెప్పు, హాయ్ చెప్పు.
hi hi.
hi. ఎవరు వాళ్ళు? వాళ్ళు ఎవరు తెలుసా?
అన్నయ్య.
నీ పేరు?
కార్తిక్.
కార్తీక్. నేను తెలుసా నీకు? ఎవరు
చెల్లెరు.
తెలుసా నువ్వు?
తెలీదా? తిన్నావు మధ్యాహ్నం? ఏం తిన్నావా?
తిన్నాను.
ఏం తిన్నావు?
చికెన్ బిర్యానీ, చిప్స్లు, బనానా,
నాకు నాకు నాకు
రసగుల్లాల.
నాకేమి ఇవ్వా మరి?
ఆ?
నాకేమి ఇవ్వా మరి?
మా ఇంటికి వచ్చా.
మీ ఇల్లు తీసుకెళ్తావా? తీసుకెళ్తావా? అటు వచ్చి ఇలాగాను. నేనేం నేనేటవుతాను నీకు? నేనేటవుతాను?
అన్నయ్య.
Prank Maya.
Thank మాయ.
అటు చూసి ప్రాంక్ మాయను, ఇలాగనే ప్రాంక్ మాయను.
Thank Maya.
Okay okay.
First time నేను ఇరవై సంవత్సరాలు స్కూల్ పెట్టిన ఎవరు స్పాన్సర్ చేయలేదు చెప్పులు.
ఇప్పుడు వచ్చి ఎవరు చెప్పులు ఎవరు ఇవ్వలేదా?
ఇదే ఫస్ట్ టైం చెప్పులు. ఎవరు ఇవ్వలేదు.
మీకు ఎలా అనిపించిందండి?
నేను అనేది ఒకటే, పిల్లలకి ఎంత భోజనం పెట్టామని కాదు, ఏదైనా కొత్త విషయాలు కానీ కొత్త ఐటమ్స్ కానీ తెస్తే వాళ్ళకి ఆనందం అంతే.
అది కాదు,
పేరెంట్స్ కూడా ఎంత ఆనందం వాళ్ళకి ఇవ్వరు.
అవును,
ఎందుకంటే స్పాన్సర్స్ మాత్రం వాళ్ళకి దేవుళ్ళు. వాళ్ళకి మా పిల్లలకి మాత్రం ఇప్పుడు ఎప్పుడు కూడా స్పాన్సర్స్ మాత్రం వాళ్ళకి దేవుళ్ళు.
ఓకే
వాళ్ళకి బట్టలు అవనియండి, చెప్పులు అవనియండి, బుక్స్ అవనియండి, పెన్నులు అవనియండి, వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు అంటే ఇద్దాము అని అనుకుంటారు అనుకోరు మనకు తెలియదు. కానీ బయట నుంచి వచ్చేవి మాత్రం మనకి పిల్లల ద్వారా ఎక్కువ, డోనర్స్ ద్వారా ఎక్కువ వస్తుంటాయి మాకు మాత్రం.
okay
ఇది మాత్రం అందరికీ ధన్యవాదాలు మీకు, మీకు కూడా friends అందరికీ కూడా.
okay ఓకే ఓకే అండి. అరే ఇంక ఇలాంటివి ఉన్నాయి అక్కడ? ఇవే
అంటే ఇవన్నీ చిన్న పిల్లలువా?
చిన్నపిల్లలు తెచ్చినవి. పెద్ద పెద్దోళ్ళకి కొంచెం పెద్ద.
చూద్దాం, ఇప్పుడు వేసేద్దాం. పర్వాలేదు.
గైస్ మీకు మొన్న చెప్పాను కదా, ఇన్స్టాలో స్టోరీ కూడా పెట్టాను చాలా వరకు, రెండు మూడు సార్లు పెట్టాను స్టోరీలు. ఏంటంటే మనం ఇక్కడ ఈ డొనేషన్, ఇది ఆర్ఫనేజ్ కి మనం ఇలాగా చెప్పులు కానీ బట్టలు కానీ ఇస్తానని చెప్పేసి.
చైతన్య దివ్యాంగుల పాఠశాల,
చైతన్య దివ్యాంగుల పాఠశాల కొత్త వలస అంట ఇది. ఇక్కడ మొన్న ఒకసారి వచ్చినప్పుడు చూశాను, అందుకే ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇప్పుడు వచ్చాము, మన టీంతో అయితే వచ్చాము. మళ్ళీ మనకి ఏదైనా అయితే మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చి మళ్ళీ చేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఈ పిల్లలందరికీ వేసి చూపిద్దాం. అదే మీకు అందరికి కావాలి ఇవి? నీకు కావాలా? ఏది కావాలి? ఇవ్వండి, నేను ఇవ్వను. కావాలా? Okay okay.
మీరు ఎంజాయ్ చేయలేదు.
ఎవరిని? మనోన్నా? ఏ సాయి
ఫోన్
బాగున్నాయా? ఎవరిచ్చారు అవి? ఎవరిచ్చారు? ఆ ఎవరిచ్చారు? ఆ ఎవరిచ్చారు? సార్ ఇచ్చారు. నేను కాదురా, నేను కాదు. బాగున్నాయా? నచ్చాయా? Okay okay.
కూర్చోండి.
వద్దా?
తీసుకోండి, ఇదిగో రండి. బాగుందా? నీకు ఇది కాదురా, నీకు ఇది కాదురా వాసు, నీకు ఇది. మనోడికి మనోడే తీసుకో.
ఆగండి ఆగండి, ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఇక్కడ ఇక్కడికి రండి, ఇక్కడికి రండి.
ఆడుకోండి, ఆడుకోండి, వెళ్ళి ఆడుకోండి, మీరు వెళ్ళి అందరూ ఆడుకోండి, వెళ్ళండి ఆడుకోండి, ఆడుకోండి.
చెప్పు. ఆడుకోండి ఆడుకోండి ఆడుకోండి.
అన్న మీకు ఎలా అనిపిస్తుంది మొత్తానికి?
నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాత్రం. మీరు రావడం, ముందుగా మాకు ఇంటిమేషన్ ఇవ్వడం, పలానా ఏం నీడ్ కావాలని అడగడం, అవే తేవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఓకే ఓకే ఓకే
మా పిల్లల తరపు నుంచి, మా మా పిల్లల మా ఉపాధ్యాయుల తరపు నుంచి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అన్న ముందుగా మీకు కూడా చా
ఇలాంటి సంతోషం కూడా మరి మరి రాదు, అంతే, ఇంకేంటి లేదు. వాళ్ళ సంతోషం మా సంతోషం, మా పిల్లలకి మాత్రం ఆ సంతోషం మీరు ఇస్తారు అప్పుడప్పుడు కూడా.
ఓకే
మీలాంటి వాళ్ళు వచ్చి డోనర్స్ వచ్చి వాళ్ళకి ఏం కావాలి, ఏమి ఇస్తే బాగుంటుంది పిల్లలకి, వాళ్ళ ఇంటి దగ్గర ఎలాగా చేయలేరు వాళ్ళు, కనీసం మనమైనా సహాయం చేద్దామని మీకు అనిపించినందుకు మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది ఈరోజు మాత్రం.
అన్న ముందుగా మీకు కూడా చాలా thanks అన్న. అంటే ఇంత ఇప్పుడు ఇలాగా చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కరు పిల్లలు చూసుకోలేక ఇన్ని ఇలా తీసుకొచ్చి వదిలేస్తున్నారు.
ఓకే ఓకే, అవును తీసుకొస్తారు అంతే మాత్రం.
అలాంటిది మీరు ఇంతమంది నలభై మంది మొత్తం యాభై
ఓన్లీ రెసిడెన్షియల్ అయితే ఫార్టీ మెంబర్స్, టోటల్ అయితే సిక్స్టీ మెంబర్స్.
ఓకే ఓకే అలాంటి ఇంతమందిని ఒకేసారి నలభై నుంచి యాభై మందిని ఒకసారి మీరు చూసుకున్నారంటే మీకు కూడా చాలా thanks అన్న.
Thank you thank you thank you.
మీరు ఇంకా మీకు కూడా ఇదే కాదు, మీకు ఏమైనా ఒకవేళ ఎప్పుడైనా నీడ్ కావాలన్నా ఏమైనా హెల్ప్ కావాలన్నా మాకు ఒకసారి నాకు కాంటాక్ట్ చేస్తే నా వల్ల అయినంత నా వల్ల అయినంత వరకు నేను హెల్ప్ చేస్తాను.
అలాగే సార్, కంపల్సరీ ఫోన్ చేస్తాము మీకు.